హాయ్ ఫ్రెండ్స్, మీ రాయలసీమ కుర్రాడు. ఈరోజు వీడియో వచ్చేసి అరటిలో మొగ్గ అనేది ఎలా తుంచాలి అనేది చెప్తాను నేను, క్లియర్గా వినండి. దానివల్ల వచ్చే నష్టాలు ఏంటి ఎవరిని చెప్తాను. మనం అరటిలో మొగ్గ వచ్చేసి ఇలా ఉంటుంది కదా, గెల ఇలా ఉంటుంది. ఇలా ఇలా వచ్చిన తర్వాత ఎండుకు వచ్చిన తర్వాత ఇలా వస్తుంది కదా మొగ్గ, ఇది వేస్టేజ్. దీన్ని ఎలా తుంచాలని చూపిస్తాను నేను. ఇప్పుడు చూడండి, చాలామంది ఏం చేస్తా ఉంటారంటే ఇక్కడికే ఇక్కడికే దుంచేస్తారన్నమాట. ఇక్కడ తుంచితే ఏమవుతుందంటే ప్రాబ్లం వచ్చేస్తుంది. దీన్ని మనం ఇలా తొలగిచ్చేసి చివరిలో ఏంటి ఇలా కొంచెం తొలగించేసి పూర్తిగా తొలగించేసి ఇవి మనం వచ్చేసి ఒక హాఫ్ ఫీట్ వరకు ఇలా మనం తొలగించుకోవాలా. మనం గెల కింద ఒక హాఫ్ ఫీట్ వరకు, హాఫ్ ఫీట్ ఒక టెన్ ఒక టెన్ ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ పెట్టుకోవాలి కింద. ఎందుకంటే అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి బెనిఫిట్స్, మన కాయ వచ్చేసి కులడం సరిపో కింద కులిపోకుండా ఉంటుంది. ఇవన్నీ తుంచేసుకో కంప్లీట్గా మనం తీసేసుకోవాలి కింద. ప్రతి గెల మనం ఇలా పెట్టుకోవాలి, కింద అనేది అలా పెట్టుకోవాలి. పెట్టుకోకపోతే మనకి ఇబ్బంది. నేను ప్రతి గెల చూడండి, నేను ఇలా ఎలా పెట్టాను. ప్రతి గెలకు కింద నేను అలా పెట్టాను. ఎందుకంటే అలా పెట్టకపోతే ఏమవుతుందంటే కింద కాడ అనేది కులిపోతుంది అన్నమాట. ఖచ్చితంగా హాఫ్ ఫీట్ పెట్టాలి, పెట్టకపోతే ఇబ్బంది. నేను ప్రతి గెలకు పెట్టా చూడండి, కింద పక్క ప్రతి గెలకు నేను వదిలిపెట్టినాను. మనం పెట్టకపోతే ఏముందంటే ఇలా ఇలా దగ్గరికి ఇంచేసామనుకో మనము, ఇది వచ్చేసి ఇక్కడ చూడండి క్లియర్గా కనిపిస్తుంది. ఇలా అంత మొత్తం పుచ్చిపోతుంది అన్నమాట గెల. ఈ పుచ్చిపోయేసి ఏం జరుగుతుందంటే ఇక్కడ కింద ఒకటి రెండు మూడు చీపులు డ్యామేజ్ అయిపోతాయి. లేదంటే ఈ రంధ్రం రంధ్రం లోపలికి వెళ్ళిపోతుంది అన్నమాట. లోపల లోపల వెళ్ళిపోయి డ్యామేజ్ వచ్చేసి పై చీపు కూడా మాగే అవకాశం ఉంది. వేరే పక్క తల పక్క తలలో చూపిస్తాను నేను ప్రాబ్లం ఏందనేది. ఇలా వచ్చేస్తుంది, ఈ విధంగా కులిపోతుంది మొత్తం. కులిపోవడం ఒకటి, ఇంకొక వచ్చేసి ఏంటంటే ఇప్పుడు కింద చీపు అనేది స్ట్రైట్గా చూడండి కిందకు ఉంది.
చూడు మొత్తం ప్రతి గెల కుళ్ళిపోతుంది అన్నమాట. కిందకు ఉంది చీపు అనేది, ఒక చీపు వేస్ట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం కొడలు పెట్టి కొయ్యకూడదు, దాని చెవిటికి మనం చేత్తోనే తుంచుకోవాలి. మొగ్గ అనేది మనం చేతికి చేతిని తుంచుకోవాలి. ఇలా మనం తొలగించేసి చేతికి చేతిని తుంచుకుంటే మనకి బెస్ట్. కత్తి కత్తి కొడలు పెడితే ఏంటంటే బ్యాక్టీరియా వస్తుంది, దాంట్లో ఇబ్బంది అవుతుంది. అయితే కింది పెట్టినా కానీ ప్రతి చూడు ప్రతి గెల ఎలా ఉంది చూడండి, ఇలా ఉంది. కింద కట్ చేసినట్టని చీపు దగ్గర కట్ చేయకూడదు, ఆ చీపు వెళ్ళిపోతుంది. దానిలో ప్రాబ్లం దానివల్ల ప్రాబ్లం ఏందని చూపిస్తాను. పక్క తోటలో గెలగడ మాగిపోతుంది చూడండి. మనం ఇలా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే, అలా కట్ చేయడం వల్ల చూడండి కింద కాయ మొత్తం ఇది చూడు కులిపోయింది చూడండి. గెల కింద అంతా మొత్తం కులిపోయింది. ఒకటి రెండు రెండు చీపులు వెళ్ళిపోయినాయి. ప్లస్ ఏంటంటే కాయ అనేది ఆ కుళ్ళు వల్ల ఆ కుళ్ళు వల్ల కాయ మొత్తం మాగే గెలకు మాగే ఛాన్స్ ఉంది. చూడండి కాయ మాగిపోయింది. ఇలా మాగే ఛాన్సెస్ ఉంటాయి.
బిల్లు మూడన్నాక వ్యాపారమే లేకుండా అయిపోయా. నర్సరీ ఉండే అన్ని బంద్ చేసేసి. రాంపల్లె. అప్పుడు వ్యాపారం లేక ఇప్పుడు లేవు.